ప్రశాంతంగా బతకాలనుకుంటే ఇలా ఒక ఆవును తెచ్చుకుంటే పాలు పిండుకొని హెల్దీ పాలు తాగొచ్చు. ఈ మధ్యకాలంలో ప్యాకెట్ పాలు బాగా అలవాటు అయిపోయినాయి. దాంట్లో ఏమి కాల్షియం ఉండదు, ఏముండదు. చాలామంది ఎక్కువ ప్యాకెట్ పాలే వాడతారు. తెలిసిన వాళ్ళ దగ్గర ఇట్లా మంచి పాలు తెప్పించుకొని తాగండి, హెల్తీగా ఉండండి. ప్రశాంతంగా బతకాలనుకుంటే ఇలా ప్రశాంతంగా వచ్చేయాలి. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏసీ రూములు అయిపోయినాయి. ఎక్కడ చూడు ఏసీ రూములు. డబ్బులు ఉండేవాళ్ళు కొంచెం రిలాక్స్ కావాలనుకుంటే ప్లేస్ ఉండేవాళ్ళు ఇలా ఆవులు పెట్టుకొని హాయిగా ఇప్పటికే చాలామంది డెవలప్ అయ్యి ఎక్కువ పెట్టుకుంటున్నారు ఆవులు. ఇవైతే మన కళ్ళ ముందర పాలు పిండుకొని తాగొచ్చు. ఆ పాకెట్ పాలు ఎన్ని రోజులు ఉంటాయో తెలీదు. కాబట్టి మీ అనుకూలం ప్రకారం చేసుకోండి. దీంట్లో అయితే మనకు డబ్బులు వస్తాయి, మనము మంచి పాలు తాగిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత పొద్దున్న లేచి మనకు మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఎట్లా మనం పొద్దున్నే లేస్తాం కాబట్టి ఆరోగ్యంగా ఉంటుంది. ఆరు గంటలే పోయి ఈ ఆవుకు కొంచెం మేత వేసుకొని తర్వాత దాన్ని కొంచెం క్లీనింగ్ చేసేసి మనకు హెల్తీగా ఉంటుంది. ఏదో ఆవును మేపినామని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఖర్చులకు డబ్బులు వస్తాయి. తర్వాత మనకు కొంచెం ప్రశాంతంగా గాలికి వస్తే హెల్తీగా ఉంటుంది. స్వచ్ఛమైన గాలి పీల్చుకోవచ్చు. చూడండి, మీకు నచ్చితే ఇలా చేయండి. Healthy healthy life, healthy food, స్వచ్ఛమైన గాలి.